పరం బ్రహ్మ నిత్యం తదేవాహ త్వం అస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి అనేటువంటి కాన్వర్సేషన్లో మనం యదానందరూప ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అహం బ్రహ్మ వృత్యేకగమ్యం తురీయం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి అనే దాంట్లో నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం గురించి చెప్పుకుంటున్నాం. అంటే దీంట్లో పారమార్థికమై ఉన్నటువంటి బ్రహ్మమునందు ఈ జగత్తు అనేది లేదు. ఇది కేవలం అజ్ఞానముతో ఉన్నటువంటి వారికి మాత్రమే దీని యందు సత్యత్వ భావన కలిగి ఉండే విధానము ఉంటుంది. వాళ్లకు మాత్రమే గోచరిస్తుంది అజ్ఞానముతో ఉన్నవాళ్ళు అని అర్థం. ఈరోజు మనం నిద్ర నుంచి మేల్కొన్నవారే స్వప్నంలోవి వాస్తవం కాదు అని తెలుసుకుంటారు. నిద్రపోతూ ఉండగా మాత్రం అవి సత్యం అనే భావన ఉంటుంది. నిద్ర నుంచి మేల్కొంటేనేగా అసత్యం అనే భావన కలిగేది. ఇది జీవుని సంబంధ ఉపాధి, అంటే ఇది జీవుని సంబంధ నిద్ర, జీవుని సంబంధ అజ్ఞాన నిద్ర అంటారు. దీన్నే అవిద్య అంటారు. ఇక్కడేమో మాయా నిద్ర, అంటే ఇక్కడ ఈశ్వరుడి ఉపాధి నిద్ర, మాయా సంబంధ నిద్ర. ఈ మాయా దోషము నుంచి బయటపడ్డ మహాత్ములు కూడా ఇది కేవలం కల్పన మాత్రమే, వాస్తవికంగా లేదు అంటారు. అంటే నిద్ర నుంచి, స్వప్నము నుంచి మేల్కొన్నవాడు ఎట్లా స్వప్నము లేదు అంటాడో, అది కేవలం కల్పన మాత్రము, వాస్తవంగా లేదు. నిద్రా సమయములో తోచినప్పటికీ కూడా అది వాస్తవంగా లేదు అంటాడు కదా. అట్లాగే పారమార్థిక బ్రహ్మమునందు అనుభవాన్ని పొందిన వారు కూడా వాళ్ళు చెప్పే మాట ఏందయ్యా అంటే జగత్తంతా కూడా నిరస్త ప్రపంచం అంటే లేదు అని వారు చెప్తారు. స్వప్నము లేదు అనే మాట నువ్వు చెబుతావు, ఎందువల్ల? నువ్వు మేల్కొన్నావు కాబట్టి. అట్లాగే వాళ్ళు జగత్తు లేదు అన్నారు, ఎందువల్ల అంటే వాళ్ళు మేల్కోవడం కారణంగా. నువ్వు నిద్ర నుంచి మేల్కొన్నావు, వ్యావహారిక జ్ఞానాన్ని పొందావు, అందువల్ల ప్రాతిభాషికమై గోచరించే స్వప్నం లేదు అని చెప్పి అనగలిగావు. అట్లాగా మహాత్ములు కూడా ఈ వ్యావహారిక విశ్వం నుంచి వారు వైదొలగి పారమార్థిక బ్రహ్మము యొక్క స్థితిని పొందారు కాబట్టి వాళ్ళు ఈ జగత్తు అనేది లేదు అంటున్నారు.
అందుచేత ఈ జగత్తు అనే విధానము ఏమిటి అంటే స్వప్నంలో భాషించే జగత్తు అది అవిద్యా కల్పన మాత్రమై ఉన్నది. ఈ వ్యవహారంలో గోచరించే జగత్తు మాయా కల్పన మాత్రమై ఉన్నది. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. జగత్తు అంటే స్వప్నంలో భాషించే జగత్తేమో అవిద్యా కల్పన మాత్రమై ఉంది, వ్యావహారికంలో గోచరించే జగత్తేమో మాయా కల్పన మాత్రమై ఉన్నది. అంటే అవిద్యా కల్పన మాత్రమై ఉన్నదేమో జీవునిలో ఉంటుంది, మాయా కల్పితమై ఉన్న జగత్తేమో ఈశ్వరునిలో ఉంటుంది. కనుక మాయా కార్యము ఈ జగత్తు, అజ్ఞాన నిద్రాదోష కార్యము స్వప్న జగత్తు. అంటే ఇప్పుడు పారమార్థికమైనటువంటి బ్రహ్మమునందు అవిద్య లేదు, మాయ లేదు. బ్రహ్మము రెండిటికి అతీతమైంది. అలా అతీతమై ఉన్నది కాబట్టి వీటికి సంబంధమై ఉన్నటువంటి జగత్తు కల్పనా మాత్ర విధానము బ్రహ్మమునందు లేదు అని అర్థం నిరస్త ప్రపంచం అంటే. అంటే బ్రహ్మమునందు ఏది కూడా లేదు. బ్రాహ్మీ అనుభవాన్ని పొందిన వాడికి ఏమీ లేదు. జాగ్రత్తలో ఉన్న నీవు స్వప్నానికి పోయావనుకో, జాగ్రత్త అనుభవం ఉంటుందా? స్వప్నంలో ఉన్న నీవు సుషుప్తికి పోయావనుకో, స్వప్నానుభవం ఉంటుందా? అలాగే రెండు వదిలి సుషుప్తిలోకి వెళ్ళావనుకో, జాగ్రత్త అనుభవము స్వప్నానుభవము ఉంటుందా? ఉండవు. అంటే దేంట్లో ఉన్నప్పుడు అదే ఉంటుంది కానీ మిగతా రెండు ఉండవు. అలాగే ధ్యాన సమాధిని జ్ఞాన సమాధిని పొంది ఉన్నటువంటి వారికి కూడా ఏమీ లేవు, కేవలం బ్రహ్మమే ఉంటుంది అనేటువంటిది యథార్థముగా తెలుసుకోవాలి అన్నట్లయితే మహాత్ములు పయనించేటువంటి మార్గములో మనము కూడా పోగలిగితే వాళ్లకు వచ్చిన అనుభవం మనకు కూడా వస్తుంది. నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అంటే దేశ కాల వస్తు కృత పరిచ్ఛేద రహితము, దేశ కాల వస్తు అవస్థ పరిచ్ఛేద రహితము అని అర్థం. అంటే దేశము చేత పరిచ్ఛిన్నము కానిది, కాలము చేత పరిచ్ఛిన్నము కానిది, వస్తువు చేత పరిచ్ఛిన్నము కానిది, అవస్థ చేత పరిచ్ఛిన్నము కానిది, దాన్ని పరిచ్ఛేదరహితం అంటారు. సర్వవ్యాపకమై ఉన్నటువంటి సచ్చిదానంద బ్రహ్మము అన్ని దేశములందు, అన్ని కాలములయందు, అన్ని వస్తువులయందు, అన్ని అవస్థలయందు ఏకమై స్వప్రకాశమై పరిచ్ఛేదరహితం అయి ఉంటుంది. అందుకని ఏమంటున్నారయ్యా అంటే నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అన్నారు.
ఇక దాంట్లో మూడవ పదమైనటువంటి అహం బ్రహ్మ వృత్తి ఏకగమ్యం తురియం. అహం బ్రహ్మ అనే ఒక్క వృత్తి ద్వారానే పొందబడేది. అహం బ్రహ్మాస్మి అనేది అనుభవేక్యమై ఉన్న పదము. అది సాధనానంతరం ఒక అనుభవమును పొందినప్పుడు కలిగేటువంటి భావము. దాన్ని తురీయం అన్నారు. దాన్నే నాలుగవ అనుభవం అన్నారు. అందరికీ ఉన్న అనుభవాలేంటి? జాగ్రత్త అనుభవము, స్వప్న అనుభవము, సుషుప్తి అనుభవము, రోజువారీ అనుభవాలు ఇవి. అందరికీ ఇవి తప్పనిసరే. ఏదో ఒక దాంట్లో ఉంటా ఉంటా అంటే కుదిరే పని కాదు. కారణం, జీవుడు త్రిగుణాలకి లోబడి ఉన్నాడు కాబట్టి గుణాలని కాదని పోయే అవకాశం జీవుడికి లేదు. గుణబద్ధుడు జీవుడు, గుణాతీతుడు దైవం. అలా గుణాలకు బద్ధుడై ఉన్నాడు కాబట్టి జీవుణ్ణి త్రిప్పుతాయి అవి. అందువల్లే మానవులు ఎప్పుడూ కూడా ఒకే అవస్థలో ఉండరు. రౌండ్ అండ్ రౌండ్ వేస్తూ ఉండడమే. జాగ్రత్త అవస్థ అయిపోయిందా స్వప్నంలోకి వెళ్ళిపోతారు, స్వప్నం అయిపోయిందా సుషుప్తిలోకి వెళ్ళిపోతారు, సుషుప్తి అయిపోయిందా మళ్ళీ స్వప్నంలో కన్నా జాగ్రత్తలో కన్నా వస్తారు. ఈ మూడే ఎందుకున్నాయంటే గుణబద్ధులమై ఉన్నాము కాబట్టి, మూడు గుణాలకు బద్ధులమై ఉన్నాం కాబట్టి. ఏ దేశంలో వారికైనా ఈ మూడే ఉంటాయి. పరమాత్మ నిర్మాణం అంతే. ఏ దేశానికైనా పరమాత్మ ఒక్కడే. ఒక్కో దేశానికి ఒక్కొక్క దైవం లేడు. కాబట్టి ఎవరికైనా మూడు అవస్థలే. నాలుగవది మరణావస్థ, వద్దన్నా వచ్చేస్తుంది, కన్ఫర్మ్ టికెట్ అది. అయితే ఏ పూట టికెట్ కన్ఫర్మ్ అయ్యిందో ఎవరికీ తెలియదు. టికెట్ కన్ఫర్మ్ చేసింది స్వామిగారు కాబట్టి ఆ టైంకి బండి వచ్చేస్తుంది, ఆ బోగీలో ఎక్కించుకోవడం జరుగుతుంది, తీసుకుపోవడం అవుతుంది తప్ప మనం పోయి ప్లాట్ఫారంలో కూర్చోవాల్సిన పని లేదు. అయితే my dear friends, ఇక్కడ మహాత్ములు చెప్పేది ఏంటంటే నాలుగవ అనుభవము తురీయం. అహం బ్రహ్మ వృత్తి ఏకగమ్యం తురీయం. ఇది మహాత్ములకు వచ్చే నాలుగవ అనుభవము. వారు మరణములో కూడా యోగ సమాధిలో ఉండి దేహం చాలిస్తారు. మనం ఆ రూట్లో పయనించలేదు కాబట్టి మనకి ఆ అనుభవం లేదుగా. అందుచేత మనసుని చక్కగా నిగ్రహణ చేసి హంస యొక్క ఆశ్రయంలో ఉండి ధ్యాన మార్గంలో పయనించినటువంటి వారు మాత్రమే ఈ మూడు దేహాలకు అతీతమై, ఈ మూడు గుణములకు అతీతమై, ఈ మూడు అవస్థలకు అతీతమై ఉన్నటువంటి బ్రహ్మము యొక్క అనుభవాన్ని వాళ్ళు పొందారు.
కాబట్టి దాన్ని తురియం అన్నారు. నాలుగవ అనుభవం అని దాని అర్థం. మనందరికీ ఉందేంటి? జాగ్రత్త అనుభవం ఉంది, స్వప్నానుభవం ఉంది, సుషుప్తానుభవం ఉంది. ఎందువల్ల అంటే మూడు దేహాలతో సంబంధం పడ్డాం కాబట్టి. స్థూలదేహం యొక్క సంబంధం జాగ్రత్తావస్థ, సూక్ష్మదేహం యొక్క సంబంధం స్వప్నావస్థ, కారణదేహం యొక్క సంబంధం సుషుప్తి. ఈ మూడు దేహాల సంబంధం, మూడు అవస్థలతో, మూడు గుణాలతో మనం సంబంధం పడి ఉన్నాం కాబట్టి ఈ మూడు అవస్థలు మనకి రౌండ్ అండ్ రౌండ్ వస్తూనే ఉన్నాయి. మరి మహాత్ములు ఈ త్రిదేహాలకి అతీతమై ఉన్నటువంటిది బ్రహ్మము. ఆ బ్రహ్మమును ధ్యానము ద్వారా వాళ్ళు పొందారు. ధ్యానేన ఆత్మని పశ్యంతి, ధ్యానము చేతనే తన స్వరూపాన్ని తెలుసుకుంటూ ఉన్నారు అని పరమాత్మ గీతలో బోధించారు. ఆ ప్రకారముగా వారు ధ్యానములో ఉన్నటువంటి వారై అహం బ్రహ్మ వృత్యేక గమ్యం పొందబడేటువంటిది అహం బ్రహ్మ వృత్తి, నేను బ్రహ్మమును అనేటువంటి విధానము అక్కడ పొందబడుతుంది. ఈ హంస అనేది కూడా బ్రహ్మము అన్నారు. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అన్నది ప్రమాణం. ఈ విధంగా పరబ్రహ్మాగు హంస ఆశ్రయంలో ఉండి నిర్గుణ నిరాకార పరంబ్రహ్మతత్వమును వారు చేరుకోవడం అవుతుంది. కాబట్టి ఆ విధంగా చేరుకోవడం కారణంగా దానిని తురీయం అని చెప్పారు. అహం వృత్యేక గమ్యం తురీయం, అది తురీయం అని చెప్పి అన్నారు. దానినే సమాధిగా చెప్తారు. మరి దానికి మరి ఎంత పుణ్యం ఉండాలి, ఎంత సాధన ఉండాలి? ఊరక మాటలతో వచ్చేది కాదు సాధన అనేటువంటిది. మాటలతో అవగాహన వస్తుంది, అనుభవం రాదు కదా. కానీ ప్రయత్నం చెయ్యాలి. అనేక జన్మలుగా చేరి ఉన్న సంస్కారాలు అనేవి ఉన్నాయి కాబట్టి వాటిని మనం జ్ఞానం ద్వారా తొలగింపజేసుకోవాలి. లోపల ఉన్న మూలా విద్యను కూడా తొలగింపజేసుకోవాలి. ఆ రెండు తొలగింపబడితే సమాధి ఏర్పడుతుంది. అట్టివారు జన్మరహితమై ఉన్నటువంటి దాన్ని పొందగలుగుతారు. జన్మరాహిత్యమే మోక్షము కదా. కాబట్టి జన్మకు కారణమై ఉన్నటువంటివి ఏవి? సూక్ష్మదేహములో ఉన్న కర్మవాసనలు, కారణదేహముగా ఉన్నటువంటి అజ్ఞానము. ఈ రెండు ఉన్నంత వరకు జీవత్వం ఉంటుంది. ఆ జీవత్వం ఆ జీవునికి అనేక దేహాలు ఇచ్చేవిగా ఉంటాయి. ఆ రెండిటినీ కూడా బ్రహ్మజ్ఞానము ద్వారా నశింపజేశాడు కాబట్టి అట్టి మహానుభావుడు ఇక దేహాన్ని పొందే విధానము ఉండదు. అంటే కనుక జన్మలకు కారణమై ఉన్నటువంటి సంస్కారములు సూక్ష్మదేహములో చేరి ఉన్నాయి కాబట్టి అవి ఉన్నంత వరకు దేహాలు ఇస్తూనే ఉంటాయి. ఆల్రెడీ మన దేహం వచ్చిందిగా, ఎందుకు వచ్చింది? కర్మవాసనల వల్లనే వచ్చింది. మరలా కర్మలు సంపాదించుకుంటూ ఉన్నాం, మరలా రాబోయే దేహాలకు పెట్టుబడిగా సంపాదించుకుంటూ ఉన్నాం. అందువల్ల అవి పోవాలి అంటే ఆత్మ సంయమ యోగాగ్నౌ అన్నారు, దాని ద్వారానే పోగొట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ప్రకారంగా మహాత్ములు ఆ తురీయ అనుభవాన్ని పొంది ఉన్నటువంటి వారు కాబట్టి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, తదేవ అహం అస్మి పరం బ్రహ్మ నిత్యం. మాయ ఉపాధిగా ఉన్న స్వరూపాన్ని పరబ్రహ్మ అంటారు. విద్య లేదా మాయారహితమై ఉన్న స్వరూపాన్ని పరం బ్రహ్మము అంటారు. దాన్ని శుద్ధ బ్రహ్మము అని అంటారు. అట్టి శుద్ధ బ్రహ్మమును వారి పొంది ఉన్న విధానము, అట్టి ఆ బ్రహ్మమే నేను అయ్యున్నాను. కనుక నివృత్తి మార్గములో పయనించేటువంటి వారు ఈ మాట మాట్లాడతారు. స్వరూప అనుభవాన్ని పొంది ఉన్నవారు ఈ మాట మాట్లాడతారు. తదేవ అహం అస్మి అని అంటారు. అంటే అలాంటి పారమార్థిక ప్రయాణం, పారమార్థిక అంశం లేని వాళ్ళు ఏమంటారు? ఇదం ఏవా దేహం అస్మి అంటారు. ఈ విధంగా బయట ఉన్నటువంటి ఈ దేహమే నేనయ్యున్నాను అని వీళ్ళు అంటారు. లోకములో మానవులకు ఏ భావం ఉంటుంది చెప్పండి? అహం బ్రహ్మాస్మి భావం ఉంటుందా? అహం దేహోస్మి భావం ఉంటుందా? అహం దేహ, నేను దేహము, నేను బ్రహ్మచారిని, నేను గృహస్థుణ్ణి, నేను బ్రాహ్మణుణ్ణి, నేను వైశ్యుణ్ణి, నేను శూద్రుణ్ణి, నేను స్త్రీని, నేను పురుషుణ్ణి, నేను పేదవాడిని, నేను రైతుని, ఇట్లా అనేక రకాలైనటువంటి దేహ సంబంధ భావాలతోనే ఉన్న వ్యవహారము. కనుక ఈ విధంగా మహాత్ముల బోధలు అధ్యయనం చేసి వారు చెప్పే మార్గములో పయనించి నాల్గవ అనుభవమైనటువంటి అహం బ్రహ్మ వృత్యేక గమ్యం తురీయం, ఆ తురీయ అనుభవాన్ని పొంది ఉన్నటువంటి వారు పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి అంటారు. ఆ బ్రహ్మమే నేనయ్యున్నాను అనేటువంటి దివ్యానుభవాన్ని వాళ్ళు పొందే విధానం ఉంటుంది అని ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చెప్పారు.